బాగున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. నేను పాడబోయే పాట సాంబశివుని పాట అండి. దండాలయ్య దండాలయ్య సాంబశివా, నీకు దండం పెట్టి కొలిచేమయ్యా సాంబశివా. దండాలయ్య దండాలయ్య సాంబశివా, నీకు దండం పెట్టి కొలిచేమయ్యా సాంబశివా. వెండి కొండ వెలపుడవయ్యా సాంబశివా, మా అండా దండ నీవేనయ్యా సాంబశివా. వెండి కొండ వెలపుడవయ్యా సాంబశివా, మా అండా దండ నీవేనయ్యా సాంబశివా. దండాలయ్యా దండాలయ్యా సాంబశివా, నీకు దండం పెట్టి కొలిచేమయ్యా సాంబశివా. శ్రీశైలం కొండ పైన సాంబశివా, నీవు మల్లికార్జున స్వామి వయ్యా సాంబశివా. నీవు మల్లికార్జున స్వామి వయ్యా సాంబశివా. భ్రమరాంబతో కూడి సాంబశివా, భ్రమరాంబతో కూడి సాంబశివా, భక్తులను కాచేవయ్యా సాంబశివా, నీవు భక్తులను కాచేవయ్యా సాంబశివా. దండాలయ్యా దండాలయ్యా సాంబశివా, నీకు దండం పెట్టి కొలిచేమయ్యా సాంబశివా. పులి తోలు చుట్టినవయ్యా సాంబశివా, పులి తోలు చుట్టినవయ్యా సాంబశివా. డమరుకము పట్టినవయ్యా సాంబశివా, డమరుకము పట్టవయ్యా సాంబశివా. పులి తోలు చుట్టవయ్యా సాంబశివా, డమరకము పట్టవయ్యా సాంబశివా. ఆలాహలము మింగి నీవు సాంబశివా, ఆలాహలము మింగి నీవు సాంబశివా. ఈ లోకాలన్నీ కాచేవయ్యా సాంబశివా, ఈ లోకాలన్నీ కాచేవయ్యా సాంబశివా. దండాలయ్యా దండాలయ్యా సాంబశివా, నీకు దండం పెట్టి కొలిచేమయ్యా సాంబశివా.
కాశీలోన నీవేనయ్యా సాంబశివా, కాశీలోన నీవేనయ్యా సాంబశివా, కాళహస్తిన నీవేనయ్యా సాంబశివా, కాళహస్తిన నీవేనయ్యా సాంబశివా, లింగమూర్తివై నీవు సాంబశివా, మా సంకటములో తీర్చేవయ్యా సాంబశివా, మా సంకటములో తీర్చారావా సాంబశివా. దండాలయ్యా దండాలయ్యా సాంబశివా, నీకు దండం పెట్టి కొలిచేమయ్యా సాంబశివా. వెండి కొండ వెలపుడవయ్యా సాంబశివా, మా అండదండ నీవేనయ్యా సాంబశివా. ఆవు పాలు అభిషేకాలు సాంబశివా, ఆవు పాలు అభిషేకాలు సాంబశివా, మారేడు దళములు పూజ సాంబశివా, మారేడు దళములు పూజ సాంబశివా, నీకు మెండుగాను చేసేమయ్యా సాంబశివా, నీకు మెండుగాను చేసేమయ్యా సాంబశివా, మమ్ము చల్లగాను చూడవయ్యా సాంబశివా, మమ్ము చల్లగాను చూడవయ్యా సాంబశివా. దండాలయ్యా దండాలయ్యా సాంబశివా, నీకు దండం పెట్టి కొలిచేమయ్యా సాంబశివా. వెండి కొండ వెలపుడవయ్యా సాంబశివా, మా అండదండ నీవేనయ్యా సాంబశివా. శ్రీశైలం కొండ పైన సాంబశివా, మల్లికార్జున స్వామి వయ్యా సాంబశివా, భ్రమరాంబతో కూడి సాంబశివా, భక్తులను కాచేవయ్యా సాంబశివా. దండాలయ్యా దండాలయ్యా సాంబశివా, నీకు దండం పెట్టి కొలిచేమయ్యా సాంబశివా. హర హర మహాదేవో శంభో శంకర. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.